ఎంతో రుచిగా ఉండేటువంటి శనగలు గోంగూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. మనం శనగల్ని ఉడకబెట్టుకుని పెట్టేసుకుంటాము. తర్వాత బాణలు పెట్టుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 ఎండుమిర్చి ముక్కలు వేసుకుని అది కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటామండి. ఆనియన్ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకున్నాము. పచ్చిమిర్చి తరుగు వేసుకుని కొంచెం అట్లా ఆయిల్లో ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై అవనిచ్చి రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నామండి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఒక్క నిమిషం పాటు వేగనిస్తాము. అది వేగుతూ ఉన్న క్రమంలో మనం ఒక టేబుల్ స్పూన్ నిండా మసాలా పేస్ట్ యాడ్ చేసేసుకుంటామండి. దీంట్లో అల్లం, వెల్లుల్లి, తర్వాత ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఉంటుందన్నమాట. ఇది చేసుకుని పెట్టేసుకుంటే మనం అనేక రకాల కర్రీస్లో ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు ఉడకబెట్టినటువంటి శనగలు కూడా వేసేసుకున్నాను. మసాలా పేస్ట్ అంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇదంతా కలిపి మంచిగా మనం మిక్స్ చేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. ఈ లోపు మనము గోంగూర శుభ్రంగా వాష్ చేసేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకుంటాం అనమాట. ఈ క్వాంటిటీకి నేను ఒక 4 కట్టల గోంగూర తీసుకున్నానండి, మీడియం సైజు. ఇదంతా కొంచెం ఫ్రై అవుతుండగా ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకుంటాము. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కారం బాగానే పడుతుందండి. ఇంక ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి గోంగూరను కూడా పైనుంచి యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. గోంగూర చూస్తూ చూస్తూ ఉండగానే మంచిగా మగ్గిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్లో అదిరిపోతుందండి కర్రీ, అసలు చాలా బాగుంటుంది. అదేవిధంగా రోటీకి, పూరికి, పుల్కాకి, నాన్కి దేనికైనా సరే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇంకా ఇదంతా దగ్గరికి ఉడికిపోయి మనం వేసిన ఆయిల్ అలా సెపరేట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా మనకి ఇండికేషన్ మన కర్రీ చక్కగా ఫ్రై అయిపోయిందని చెప్పేసి. చూసారా, నూనె సెపరేట్ అవుతుంది, కింద పాత్రను కూడా విడిచిపెట్టేస్తుంది అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది గోంగూర. ఇంకా ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసేయడమేనండి. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి.